హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చాలా ఈజీగా రాయలసీమ స్టైల్లో mutton curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా mutton పీసెస్ని అయితే కడిగి తీసుకోండి. ఆ తర్వాత తగినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి తగినంత వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి ముక్కలకి కారం, పసుపు, ధనియాల పొడి, ఉప్పు బాగా పట్టేలాగా బాగా కలిపి పెట్టుకోవాలి. బాగా మిక్స్ చేసేసి అందులోకి తగినంత నీళ్ళు అయితే వేసేసి అలానే వెజల్లో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లో పెట్టారంటే చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడికించారంటే పాత్రలో కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా కాకుండా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్ళనైతే కుక్కర్లోకి వేసేసి మూత పెట్టి ఒక పది నుంచి పదకొండు విజిల్లు ఉడికించారంటే ఉడికిపోతుంది అనమాట mutton. మీరు లేత mutton తీసుకుంటే ఒక ఆరు విజిల్లు అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ముదురు mutton తీసుకున్నాం కాబట్టి మేము పదకొండు విజిల్లు అయితే ఉడికించాము. పదకొండు విజిల్లు ఉడికించాక కుక్కర్లోని గ్యాస్ పోయాక ఒక పెనం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులోకి కొంచెం వడియం వేసి, వడియం బాగా వేగాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఐదు మిరియాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, ఒక టమోటోని కట్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే వడియం వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలన్నమాట. పేస్ట్లోని పచ్చివాసన పోయాక మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న mutton ని నీళ్ళతో పాటు వేసేసేయాలన్నమాట. మనం ఆల్రెడీ ఉడికించిన mutton ని ఈ పేస్ట్ బాగా ఫ్రై చేశాక ఆయిల్ సైడ్స్లో లీవ్ అవుతుందన్నమాట. పేస్ట్ బాగా ఫ్రై అయిందంటే సైడ్స్లో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న mutton ని నీళ్ళతో పాటు పెనంలోకి వేసేసేయాలన్నమాట. వేసేసి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని, సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం mutton ని వాటర్తో పాటు కుక్కర్లో నుంచి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం పెనంలోకి. ఇప్పుడైతే చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్నారంటే mutton పీసెస్ కూడా సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. మూత పెట్టి సిమ్లో పెట్టి కొంచెం సేపు ఉడికించారంటే సాఫ్ట్గా mutton పీసెస్ ఇంకా gravy కూడా రెడీ అయిపోతుందన్నమాట. ఇలా మీకు gravy కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ కూడా అడ్జస్ట్ చేసి అందులోకి తగినంత కారం, ధనియాల పొడి, ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించారంటే మీకు కావాల్సినంత gravy కూడా వస్తుందన్నమాట. ఈ gravy ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, పూరీలో కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చపాతీతో కూడా బాగుంటుంది, ఇంకా రాగి ముద్దతో పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఇక్కడైతే మేము పూరీలు ఇంకా దోశ చేసామన్నమాట. చూసారు కదా, ఇదైతే బ్రేక్ఫాస్ట్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. మంత్లీ ఒకసారి తింటే పర్వాలేదు, కానీ mutton ఎక్కువ తీసుకోకూడదు, అందులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలాగా ఎప్పుడో మంత్లీ వన్స్ తీసుకుంటే కొంచెం మనకి నచ్చింది తింటూ కొంచెం సేఫ్ సైడ్ ఉండొచ్చు అనమాట. రాగి ముద్దతో పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఎప్పుడో ఒకసారి తినచ్చు, కానీ వీక్లీ తీసుకోవడం మంచిది కాదు. Thank you for watching my video.